ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఆ సాయినాథుని కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా, నువ్వు ఈ ప్రపంచంలో నీకు ఎవరికీ కూడా దక్కని రాజయోగం నీకు దక్కిందమ్మా. అవును తల్లి, ఇది నిజమే. ఈ క్షణమే ఇది విని తెలుసుకో అని మనకు మన సాయినాథుడు ఒక మంచి సందేశాన్ని అందించబోతున్నారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో సాయినాథుని సందేశం సాయినాథుని మాటల్లోనే మనం ఏమి చెప్పబోతూ ఉన్నారో విందామండి. ఎవరైతే కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు 10 మంది మిత్రులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా నా దగ్గరకు సాయినాథుడు అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని నేను వేడుకుంటూ ఉంటాను సాయినాథునితో. అందరూ నాకే కావాలి, అందరూ బాగుండాలి, అందరూ కలిసి చక్కగా మనం అందరము కూడా సాయినాథుని కుటుంబంలో అన్యోన్యంగా అందరం కలిసి మెలిసి ఉండాలి అని రోజు నువ్వు నా దగ్గర ప్రార్థన పెడుతూ ఉన్నావు. కానీ నీకు తెలియని నిజం ఏమిటి అంటే, నీ ముందు మంచిగా ఉన్నవాళ్ళు నీ వెనుక గోతులు తీస్తూ ఉన్నారు బిడ్డ. నీ ముందు ఒకలాగా మాట్లాడుతూ నీ వెనుక ఒకలాగా మాట్లాడుతూ గోతులు తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారమ్మా. వాళ్ళ నిజస్వరూపం తెలిసిన నాడు నువ్వు అసలు తట్టుకోలేవు తల్లి. బిడ్డ, నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. నిన్ను బాగా నమ్మిన వారే నిన్ను మోసం చేయాలని కూడా చూస్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండు బిడ్డ. అందరూ మంచివారే, అందరూ నాలాగానే ఉంటారు అని నాలానే ప్రవర్తిస్తారు అని కూడా నువ్వు కొన్ని విషయాలైతే నువ్వు అందరితోనూ పంచుకుంటూ ఉన్నావు. అలా పంచుకోవద్దు. నువ్వు ఎవరితోనూ కూడా నీ మనసులో దాచుకో జాగ్రత్తగా. అలా కాకుండా నువ్వు అందరితో పంచుకుంటూ ఉన్నావు. అవి ఎవరికైతే చెప్పాలో వాళ్ళకే చెప్పి నిన్ను గందరగోళ స్థితికి పడేస్తారమ్మా. నీకు ఏం చెప్తున్నానో అర్థమవుతుంది కదూ. ఈ ప్రపంచంలో అందరూ మంచివాళ్లే అని చెప్పి అందరితో మాట్లాడుతూ ఉంటావు.
ఇక ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడతారో, వ్యతిరేకంగా ఉంటారో వారిని నమ్మవచ్చు బిడ్డ. కానీ నీ ముందు ఒకలాగా నీ వెనుక ఒక మాట మాట్లాడే వారిని అసలు నమ్మవద్దు. మరి అయితే నేను ఏం చెప్పబోతున్నాను? అందరూ బాగుండాలి, అందరూ మంచిగా మాట్లాడుతున్నారు కదా, అందరితో మంచిగానే ప్రవర్తిస్తున్నారు కదా, అందరూ నాతో మంచిగానే అనుకూలంగా ఉంటున్నారు, అలాంటప్పుడు నేనేం చెయ్యను బాబా అని అడుగుతున్నావు కదూ. బిడ్డ, ఎవరికీ కూడా హాని తలపెట్టిన నా బిడ్డకు కష్టాన్ని తెస్తానా చెప్పు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నేను రక్షణగా కవచంలాగా నీకు కాచుకునే ఉంటానమ్మా. ఒకటి బాగా గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు భరించలేని కష్టాల్లో నువ్వు ఉన్నప్పుడు నీకు ఏదో ఒక ధైర్యం అంటూ ముందుకు నెడుతూ ఉంది కదూ. నీ వెనుక ఎవరో తోడుగా అండగా నిలబడ్డారు అని అనిపిస్తుంది కదూ. అది ఎవరో కాదమ్మా, నేనే, నీ సాయినాథున్నే. నిన్ను అందరూ గౌరవించేలా, అందరూ నిన్ను మెచ్చుకుని గొప్ప స్థాయిలో ఉండేలాగా నేను నిలబెడతాను కూడా. నీకు తట్టుకొని ఓటమి నుంచి నిలబడే శక్తిని నేను ఇస్తాను. అందరిలో నువ్వు కలిసినప్పుడు, నేను నిన్ను ఎవరైనా అవమానించినప్పుడు, మాటలతో నిన్ను బాధించినప్పుడు కూడా నేను నీ వెంట ఉన్నాను అని కదా నీకు ఇప్పుడు బయట పడతావని రెట్టింపు ఉత్సాహంతో నిన్ను ముందుకు తీసుకెళ్లాలని నీ ముందుకు వచ్చి నేను నిలబడుతూ ఉంటాను. ఇది అందరికీ కలగదు బిడ్డ. ప్రపంచంలో కోటి మందిలో ఒక్కరికి మాత్రమే వచ్చే రాజయోగం ఇది. నువ్వు కోరుకున్న మార్పులన్నీ కూడా నీ జీవితంలో నేను జరిపిస్తాను. అలాగే నీ తండ్రి సాయినాథుడు కాకపోతే దానికి కొంచెం లేట్ అవుతుంది అని అనుకుంటే కనుక అంతవరకు కొంచెం నువ్వు ఓపికగా ఉండాలమ్మా. ఇలా నువ్వు ప్రయత్నించినప్పుడే కదా నువ్వు కోరుకున్న గొప్ప స్థానం నీకు దక్కుతుంది, నువ్వు కోరుకున్న అందమైన జీవితం నీకు వస్తుంది. నువ్వు ఒక చిన్న కష్టం రాగానే కృంగిపోకూడదు తల్లి. మనసు నిండా ధైర్యాన్ని నింపుకో, అసలు భయపడవద్దు. కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. నీ ఆలోచనకు కాస్త శక్తిని ఇచ్చి నేను అందిస్తాను. నువ్వు కింద పడాలి అనుకునేవారు వాళ్ళు నీ వల్ల కాదు బిడ్డ. అలా వాళ్ళు కోరుకునే విధంగా అసలు జరగనే జరగదు. అలా జరుగుతూ ఉంటే నీ సాయిని నేను చూస్తూ ఉంటానా? వాళ్ళు ఎటువంటి ప్రయత్నాలు చేసినా వారిని తిప్పికొట్టే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండు నువ్వు. అలా ప్రయత్నించినప్పుడే కదా నువ్వు కోరుకున్న గొప్ప స్థానం నీకు దక్కుతుంది, నువ్వు కోరుకున్న అందమైన జీవితం నీకు దక్కుతుంది. నువ్వు ఒక చిన్న కష్టం రాగానే కుంగిపోవద్దు తల్లి. మనసు నిండా ధైర్యాన్ని నింపుకో, అసలు భయపడవద్దు. కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. నీ ఆలోచనలకు కావాల్సిన శక్తి నేను అందిస్తూనే ఉంటాను బిడ్డ. ఎప్పుడైనా సరే ఎవరో ఏదో అన్నారని నువ్వు కుంగిపోయావు అంటే నువ్వు అక్కడే ఆగిపోతావమ్మా. అతఃపాతాళానికి ఎవరైతే తొక్కేయాలని చూస్తున్నారో వాళ్ళ కళ్ళ ముందే నిన్ను అందనంత ఎత్తులో నిలబెట్టేలాగా మంచి స్థాయిలో నేను ఉంచుతాను. నీ ముందు ఉన్న గెలుపును నువ్వు తప్పకుండా అందుకుంటావు తల్లి. ఇక నీకు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని బాధపడి నువ్వు ఓటమి పాలు అయిపోయాను అని ఆందోళన చెందుతూ ఉన్నావు. వీటితోనే నీ జీవితం అయిపోయిందని బాధపడవద్దు. నేను నీ సాయినాథుడు ఉండగా నువ్వు సాధించవలసిన విషయాలు చాలా ఉన్నాయి. ఎవరైతే ఏదో తప్పు చేస్తే క్షమించమ్మా. అదేవిధంగా అలాంటి వాళ్ళని నువ్వు క్షమిస్తూ వస్తూ ఉంటే బిడ్డ 1-2 తప్పులు మాత్రమే క్షమించు. అర్థమైంది కదూ తల్లి? నువ్వు చేయవలసిన పనులు, విజయాలు ఇంకా చాలానే ఉన్నాయి. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే నువ్వు పదే పదే వాళ్ళ తప్పును చూస్తూ ఉండవద్దు. అలాంటి వాళ్ళని నువ్వు ఎప్పుడూ కూడా క్షమించేస్తే గనుక 1-2 తప్పులను అర్థమైంది. ఈ క్షణంలో నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో నాకు తెలియదా చెప్పు. అవి ఏమీ నీకు శాశ్వతం కాదమ్మా. వాటన్నిటినీ కూడా నీకు దూరంగా విసిరి పారేస్తాను కదా. నువ్వు కోరుకున్న రాజయోగాన్ని నీకు నేను అందిస్తాను. అది ఏదైనా కావచ్చు, సంతోషమైనా, డబ్బు అయినా, ధనమైనా, ఆస్తులైనా, బంధమైనా, ఏదైనా సరే నువ్వు కోరింది నేను అందిస్తాను. ప్రశాంతంగా ఉండు తల్లి. నీకు నా ఆశీర్వాదములు ఇస్తాను. నీతోనే నేను ఎప్పుడూ ఉంటాను. నా మీద నమ్మకంతో నువ్వు ఉండు, అంతా మంచే జరుగుతుంది. బాబా నీతో ఉన్నప్పుడు నీకు భయం ఎందుకు చెప్పు అని నా ఆశీర్వాదాలు నీకు ఉంటాయని నేను ఎప్పుడు చెప్తూనే ఉన్నాను కదా తల్లి. ధైర్యంగా ఉండు అని మన సాయినాథుడు మనకు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. మనము ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని విషయాలు అందరితో పంచుకుంటూ ఉంటాము. ఇక్కడ మనకు సాయినాథుడు చెప్పేది ముఖ్యంగా మనం ప్రతి ఒక్కరితో అన్ని విషయాలు కూడా పంచుకోకూడదు. కొన్ని ప్రైవేట్గా ఉంచుకోవాల్సినవి ఉంటాయి. ఆ విధంగా మనం ఉండగలిగితే మన జీవితంలో మనం ఉన్నత స్థితికి తప్పకుండా వెళ్తాము అని మన సాయినాథుడు మన వెంట ఉండి మనల్ని ముందుకు నడిపిస్తూ మనల్ని ముందడుగు వేయించి తప్పకుండా మనకు మంచి రాజయోగం కలిగిస్తాను అని చెప్తూ ఉన్నారు. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. మరి అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.